జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకుని నగరంలోని గాంధీ బొమ్మ సెంటర్లోని జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన జిల్లా కలెక్టర్ ఆనంద్, చేనేత వస్త్రాల గొప్పతనాన్ని తెలిపేలా చేనేత కార్మికులు నిర్వహించిన ర్యాలీని జెండా ఊపి ప్రారంభించిన కలెక్టర్, జిల్లా చేనేత జౌళి శాఖ అధికారి వరప్రసాద్, పలువురు జిల్లా స్థాయి అధికారులు, ప్రజాప్రతినిధులు బూదాటి రాధయ్య, బుద్ధవరపు బాలాజీ, కాస శ్రీనివాసులు, ఆశయం సురేష్, కెవి శేషయ్య. ఈ కార్యక్రమంలో జాతీయ చేనేత సభ్యులు తదితరులు పాల్గొని ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం మీడియాతో మాట్లాడారు.
మనం ఇప్పుడు నేషనల్ హ్యాండ్లూమ్ డే భాగంగా మొత్తం స్టేట్లో మొత్తం ఇలాంటి ప్రోగ్రామ్ చేయడం జరిగింది. దానిలో భాగంగా నెల్లూరు జిల్లాలో కూడా ర్యాలీతో స్టార్ట్ చేసుకొని ఇంకొక పబ్లిక్ మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. ఎందుకంటే లాస్ట్ ఒక 10 ఇయర్స్ నుంచి మన నేషనల్ హ్యాండ్లూమ్స్ డే బాగా we are giving wide publicity. ఎందుకంటే మనకు వీవర్స్, మనం నెల్లూరులో చూసినట్లయితే మనకు వీవర్స్ సొసైటీస్ చాలా ఉన్నాయి. దానికి ఒక డిస్ట్రిక్ట్ లెవెల్లో ఒక కోఆపరేటివ్ కూడా చేయడం జరిగింది. కొన్ని కాలం నుంచి అయితే మనకు అంటే సబ్సిడీ స్కీమ్లు కానీ అవన్నీ కూడా ఈ కోఆపరేటివ్ సొసైటీస్ ద్వారా మనం అమలు చేయడం జరిగింది. అది కాకుండా కూడా లాస్ట్ కొన్ని సంవత్సరాల్లో సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్లు వీవర్స్ కోసం, అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ స్కీమ్లు కూడా అమలు చేయడం జరిగింది. కానీ ఈ హ్యాండ్లూమ్ డేలో నేను ఏం చెప్తానని అనుకున్నారంటే మనకు చాలా రకరకాల గవర్నమెంట్ స్కీములు ఉన్నాయి వీవర్స్ కోసం. మనం ఇప్పుడు తీసుకున్నట్లయితే Prime Minister Employment Guarantee Programme అని చెప్పి ఒక PMEGP అని చెప్పి there is a programme. అదే కాకుండా ఇంకా CDP, cluster development programme, MSME డిపార్ట్మెంట్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం వీవర్స్ కోసం, వీవర్స్ని కొద్దిగా ముందుకు తీసుకెళ్ళడానికి కోసం, కొత్త హ్యాండ్లూమ్ డిజైన్స్ జిల్లాలో తీసుకురావడానికి కోసం దీని అన్నిటికీ వాడుకోవచ్చు. దానికి మేజర్గా కోఆపరేటివ్ సొసైటీస్, అదేవిధంగా డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ సొసైటీ ఇవన్నీ కూడా బాగా ఎఫర్ట్ పెట్టాలని కోరుతున్నాము. జిల్లా యంత్రాంగం తరపు నుంచి వీవర్స్ కోఆపరేటివ్స్కి, అదేవిధంగా జిల్లాలో ఉన్న వీవర్స్ అందరికీ కూడా ఇలాంటివి ప్రోగ్రాంలో పాల్గొనడానికి అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయడం జరుగుతాయి. అదేవిధంగా మనకు ప్రధానమంత్రి బిజ్లీ యోజన అని చెప్పి, అంటే సోలార్ ఇంటింటికి సోలార్ ఒక 300 యూనిట్స్ వరకు ఫ్రీగా ఇవ్వడం, ఆ స్కీమ్ కూడా అమల్లో అవుతున్నాయి. ఎస్పీడీసీఎల్ ద్వారా అవి కూడా చేయడం జరుగుతున్నాయి. సో ఈ స్కీమ్ కూడా అంటే మోస్ట్లీ మనకి వీవర్స్ ఏమైతే ఉన్నాయో వాళ్ళంత పెద్ద క్లస్టర్స్ కింద చేయడం జరగదు. అంటే వాళ్ళు మామూలుగా ఇంట్లో ఏదో ఒకటి ఒక చిన్న యూనిట్ పెట్టుకొని నడిపించడం జరుగుతాయి. అది కాబట్టి వాళ్ళు ఎక్స్పెన్సెస్ తగ్గించడానికి ఈ ఎలక్ట్రిసిటీ స్కీమ్ కూడా ప్రతి ఒక్క వీవర్ ఇంటికి అందజేసినట్లయితే మనం వాళ్ళది వర్కింగ్ ఎక్స్పెన్స్ తగ్గించేయచ్చు. అదేవిధంగా పిఎంఈజీపీ, అదేవిధంగా సిడిపి స్కీమ్స్ ద్వారా మనం వాళ్ళది ఇన్కమ్ పెంచుకోవడానికి అయితే అవకాశం ఉంది. దీనికి అన్నిటికీ ప్రెసిడెంట్ గారిని, అదేవిధంగా హ్యాండ్లూమ్ జేడీ గారిని, వీళ్ళందరికీ కూడా ఈ స్కీమ్లో ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాను. అదేవిధంగా ఆల్ వీవర్స్కి నాది నేషనల్ హ్యాండ్లూమ్ డే భాగంగా గ్రీటింగ్స్ ఇస్తున్నాను, సెలవు తీసుకుంటున్నాను.
వారు ముందుకొచ్చి ఈ ఉత్సవాన్ని ఘనంగా జరపడానికి జిల్లా కలెక్టర్ గారు, ఏడీ హ్యాండ్లూమ్ గారు, ఇంకా కోఆపరేటివ్ ఆఫీసర్స్ అందరూ కూడా ముందుకొచ్చి చేనేత వారి యొక్క అభివృద్ధి కొరకు కాంక్షించి కోఆపరేట్ చేయడం, సహకరించడం చాలా సంతోషంగా ఉంది. ఇది ఒక చేనేత దినోత్సవం అంటే చేనేతలకి సంవత్సరానికి ఒకసారి ఇప్పుడు 2015 నుంచి రెగ్యులర్గా జరుపుతున్నారు మన భారతదేశంలో. ఇది ఆటోమేటిక్గా స్వదేశీ ఉద్యమం కింద స్టార్ట్ అయినటువంటి 1905లో స్వదేశీ ఉద్యమం కింద స్టార్ట్ అయ్యి ఈ రోజు వరకు కూడా ఒక ప్రాధాన్యత సంతరించుకుంది. కానీ రాను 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 దినదినాంతో చేనేత వాళ్ళ యొక్క ఆర్థిక స్థితి దెబ్బతిన్నది. తిరిగి ఈరోజు మీరు పేపర్లు కూడా చూస్తారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పాత స్కీములు కూడా రివైవ్ చేసి దీనికి ఒక నూతన ఉత్తేజం తీసుకురావడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా కృషి చేస్తుందని చెప్పడం మనం చదివాం. ఈ సందర్భంగా మరి అధికారులకు, కలెక్టర్ గారికి కూడా చాలా బాధ్యత ఇచ్చారు. కలెక్టర్ గారు కూడా ఒకసారి సమావేశం జరిపి దీన్ని ఏ విధంగా అయితే ఈ సొసైటీ వ్యవస్థని పునరుద్ధరించడం, ఆప్కో వ్యవస్థని రీఆర్గనైజ్ చేయడం చేస్తారనేటటువంటి దాని మీద మన భవిష్యత్తులో ఒకసారి కలెక్టర్ గారు కూడా కలిసి మరి మంచి కలెక్టర్ గారు వచ్చారు. ఆయన చాలా యాక్టివ్, ఆయన చాలా ఉత్సాహం ఉంది. కలెక్టర్ గారు మనం ఉపయోగించుకొని వారి దృష్టికి మన సమస్యలు తెచ్చి ఈ సంవత్సరం నుంచి అయినా గట్టిగా మన చేనేత వారి యొక్క భవిష్యత్తు కృషి చేస్తారు.
ఐక్య కార్యాచరణ కమిటీ జిల్లా అధ్యక్షుడిని. ఈ ఆగస్టు 7వ తేదీ చేనేత దినోత్సవం మాకు ఒక పెద్ద పండగ లాంటిది. ఈ పెద్ద పండగని ఇచ్చిన ప్రభుత్వాలు కేవలం పండగ అయితే ప్రకటించారు, కానీ మా ఇస్తర్లో ఉత్తిస్తరాకేశారు. కేంద్రంలో చూస్తే హ్యాండ్లూమ్ బోర్డు ఎత్తేసారు, జిఎస్టీ ఇచ్చారు. లోకల్గా వస్తే గత ప్రభుత్వాలు నేతలు నేస్తం ఇస్తున్నాయి. ఈ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత కూడా ఏదో మేనిఫెస్టోలో పెట్టారు, కానీ ఇంతవరకు కార్యరూపం దాల్చలేదు. దయచేసి ప్రభుత్వ పెద్దలారా, మా కష్టాల్ని, మా చేనేతల్ని ఆలోచించి మా న్యాయం చేయవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.